అందరికీ జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని సో మనం అంబేద్కర్ యూత్ ఇజ్రాయెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. సో ఆయనకు నివాళులు అర్పించే ముందు పంచశీల జెండా ఏదైతే ఉందో ఆ ఆవిష్కరణ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి సంయుక్తంగా, పెద్దలందరూ కలిసి సంయుక్తంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జెండా ఆవిష్కరణ తర్వాత మనం ఆయన ఘనంగా నివాళులు అర్పిద్దాం. సో మీరు అందరూ ముందుకు రావాలని అర్పిస్తున్నాం. జై భీమ్.
పైకి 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 ఆగు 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 అన్న, అలా జరిగే జరిగే ఓలు వెనుకోవాలి జరుగు, వెనక్కి వెనక్కి జరగండి అన్న, జరిగే.
बोलो डॉक्टर बाबा साहेब अम्बेडकर के जय, बोलो डॉक्टर बाबा साहेब अम्बेडकर के जय, जय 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 भीम, जय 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 भीम।
బన్నీ బ్రో గారు, చాలా thanks మీకు. ప్రతి కార్యక్రమాన్ని మీ డీజేతో ఊరెత్తించి మన ఉత్సాహాన్ని నింపినందుకు మీకు కృతజ్ఞతలు. యూత్ అసోసియేషన్ మరి ఇంత బలంగా ఐక్యంగా ఉండడానికి కారణమయ్యారు.
ఆ, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతికి వచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి, మిత్రులకి నా ధన్యవాదాలు. ఈ జయంతి సందర్భంగా నా ఒక చిన్న పాటతో నివాళి అర్పించుకుంటున్నా. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం చెయ్యెత్తి మక్కు.
మన శరీరానికి గజ్జో తామరనో వస్తే, లేకపోతే మనకు రోగం ఉంటే ఏ మందు పెట్టుకుంటే మాంతదో ట్రై చేద్దాం. ఏ మందు ఉపయోగపడుతుందో, ఏ మందుతోటి మనకు గజ్జి తగ్గుతుందో ఆ మందును పెట్టుకుందాం, తప్పేం లేదు.
స్వాతంత్రోద్యమంలో భగత్ సింగ్ అవసరమైండు, రాజ్గురు అవసరమైండు, సుఖ సుఖ్దేవ్ అవసరమైండు, నేతాజీ అవసరమైండు, అహింసా పద్ధతిలో పోయినటువంటి గాంధీజీ కూడా అవసరమైండు. హింస ఉంటది, అహింస ఉంటది. ఈ భారత సమాజాన్ని, కులాన్ని పో పోగొట్టి ఈ పీడిత తాడిత ప్రజల్ని, అణగారిన వర్గాల్ని విముక్తి చేయాలంటే మార్క్సిజము అవసరమే, అంబేద్కరిజము అవసరమే. ఎందుకు అనంటే నేను ఉదాహరణకు మీరు కూడా చూసిండ్రు, ఊళ్ళల్లా గడిళ్ళల్లా ఆనాడు దొరల్ని రెండు గ్లాసుల పద్ధతులు హోటళ్లలో ఉంటే, హోటళ్ళలో మాల మాదిగోళ్ళు పోతే రెండు గ్లాసుల పద్ధతులు ఉండే. అది మీకు అందరికి తెలిసిన ముచ్చట్నే. వాటిని తన్ని తరమేసి ఊర్లలో దొరలను పారదోలింది కమ్యూనిస్టులు. ఆ కమ్యూనిస్టులు మనకు అంబేద్కరిస్టులకు వ్యతిరేకులేం కాదు. ఇందులో ఉన్న దళిత్ ఇంటలెక్చువల్స్ కొందరు కమ్యూనిస్టుల వల్ల దళితుల ప్రాణాలు పోయినాయి అనేటటువంటి వాదన. ఉద్యమాలు జరిగినప్పుడు త్యాగాలు ఉంటాయి, పోరాటాలలో త్యాగాలు ఉంటాయి. అది అంబేద్కరిజంలోనైనా ఉంటుంది, కమ్యూనిజంలోనైనా ఉంటుంది, ఎల్లైనా ఉంటుంది. వాటిలన్నింటిలో అంబేద్కరిజాన్ని, మార్క్సిజాన్ని ఇప్పుడే మీరు పాటినారు, జాగోరే జాగో అంబేద్కర్, జన జన నేత అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్ అని. ఎస్, విశ్వానికి మార్క్స్ అవసరమైతే భారత్ కి అంబేద్కరే అవసరం, అందులో సందేహం లేదు. ఈ కుల వ్యవస్థ పోవాలంటే కుల వర్గ ఈ రెండు జమిలి పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తెలుస్తూనే, ఎందుకనంటే నాకు స్వయంగా అనుభవం ఉన్నది.
సార్, ప్రజలు మనం ఉన్న సిచ్యువేషన్లో టైము ఇవ్వలేము. టాలెంట్, మన టాలెంట్ ఇక్కడ తెలిసిపోతుంది మనం ఏం చేస్తున్నాము. ఇంకోటి ట్రెజర్, ఇది మాత్రం ఇవ్వ ఇవ్వగలుగుతామని నేను అనుకుంటున్నాను. చాలా రోజులుగా డిస్కషన్ చేస్తున్నారు కదా, అంటే నా ఒక చిన్న విన్నపం ఏంటంటే మనం అందరం కలిసి ఇక్కడ ఆర్థికంగా ఎంతో కొద్దిగా బాగున్నాం కాబట్టి మంచి కొన్ని డబ్బులు చేసి దేనికైనా ఏదైనా ఒక అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేద్దాం. మన పరిసర ప్రాంతాల్లో అక్కడ ఎంతో మంది చాలా మంది చదువుకునే వాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి. బయట హైదరాబాద్కి వెళ్తే స్టడీ సర్కిల్స్ అని ఉన్నాయి, దానికి వెళ్ళలేక చదువుకోవడానికి ప్లేస్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన మనలందరూ ఆలోచన చేసి తలో యాభై ఎంతో వేసి ఇలాంటి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ చదువుకున్న వాళ్ళకైనా మంచి కోచింగ్ ఇచ్చేసి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు మనం తోడ్పాటును అందిస్తామని చెప్పేసి నా యొక్క చిన్న కోరిక. ఎవరైనా సపోర్ట్ చేస్తలేరు బ్రదర్, అంటే నా ఒపీనియన్ చెప్తున్నా. అంటే మనము వృధా ఖర్చు కాకుండా మన డబ్బులను ఎంతో కొంత అట్లా ఇచ్చేసి ప్రోత్సహిస్తే ఇక ముందు ముందు.